ఈ వీడియోలో మనము సింహరాశి వాళ్ళకి సెప్టెంబర్ మాసంలో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి వాళ్ళకి ఈ నెల మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. ఇంకా ఉద్యోగం చేసే వాళ్ళకి ఈ మాసం అంతగా కలిసి రాకపోవచ్చు. ఎందుకంటే ఉద్యోగం చేసే వాళ్ళ కొలీగ్స్తో కొద్ది వరకు కలహాలు వచ్చే, గొడవలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అండ్ జాబ్లో కూడా, ఆఫీస్లో కూడా ఏదైనా ప్రాజెక్ట్ విషయంలో కూడా కొన్ని కొన్ని కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చచ్చు. సో అలా గందరగోళంగా ఉంటుంది. కొంతవరకు మనము కొన్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. అంటే వాళ్ళకి నచ్చలేదు, నెగిటివ్ వైబ్ అనేది మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. సో వాళ్ళు అన్నారని మీరు హైప్ అయిపోకుండా సైలెంట్గా వాళ్ళు చెప్పిన దానికి okay sir, I will change my life, my project work అనేసి మీరు చెప్పుకుంటూ సర్దుకుంటూ పోతే ఈ మాసం మీకు ఒక ప్రశాంతంగా ఉంటుంది. లేదు అనుకుంటే జాబ్ వరకు జాబ్ పోయే ఇబ్బంది అయితే ఉంటుంది. ఇంకా ఏమవుతుందంటే ఇంకా వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే వ్యాపారం పరంగా కూడా వీళ్ళకి వ్యాపారం చేసే వాళ్ళకి కూడా ఈ మాసం అంత అనుకూలమైన మాసం కాదు. వ్యాపారం చేసే వాళ్ళకి కూడా మందగతిగా సాగుతుంది. అంటే చాలా స్లోగా వస్తుంది, పెద్దగా మనీ ఏం రాదు. వచ్చిందంటే వచ్చింది, పూత గడిచిందా అన్నట్టు వ్యాపారం చేసే వాళ్ళకి ఉంటుంది. ఇంకా ఈ మాసంలో మీరు ఏదైనా తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే అది మీకు నష్టాన్నే తెస్తుంది కానీ శుభ ఫలితాన్ని ఇవ్వదు. అంటే కొంతమంది వచ్చేసి జాబ్ పరంగా అండ్ ఆ తర్వాత కొత్తగా వ్యాపారం చేయడానికి, ఏదన్నా కొత్తగా స్టార్ట్ చేయాలా, శుభకార్యాలు చేయాలా, ఇంటి పని అవి ఉంటాయి కదా, అవి స్టార్ట్ చేయడం వల్ల మీకైతే అది మీరు ఆశించిన ఫలితం ఇవ్వకపోవచ్చు, కొన్నిసార్లు నష్టాలు కూడా తేవచ్చు. సో ఎవరైనా ఈ మాసంలో కొత్తగా ఏదన్నా స్టార్ట్ చేయాలి అని సింహరాశి వాళ్ళు అనుకుంటే మాత్రం దయచేసి చేయకుండా ఉంటే మంచిది. లేదు చేస్తామనుకుంటే మీకే నష్టం అయితే ఎదుర్కొంటారు. ఆర్థికంగా కూడా ఈ మాసంలో మీకు అంతగా లేదు, కాకపోతే అవసరానికి తగినట్టు అన్నట్టు మీకు ధనలాభం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఈ మాసంలో ఎక్కువ ఆశించకండి. ఇంకా ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్యం విషయాన్ని జాగ్రత్త పడాలా. చిన్నదే కదా అని నెగ్లెక్ట్ చేస్తే మాత్రం అది చాలా పెద్దదయ్యే ప్రమాదం అయితే ఉంటుంది. ఇంకా కొలీగ్స్తో, బంధువులతో, ఇంటిలో కొద్దిగా మాట పట్టింపులు వస్తాయి. కాబట్టి మీరు వాళ్ళు ఏదో అన్నారని మీరు ఓ హైప్ అయిపోయిన అంటే ఓ అనే కోపం తెచ్చుకునేయడం వల్ల రిలేషన్షిప్ అనేది దెబ్బతింటుంది. అండ్ అదే కొంతమంది రిలేషన్షిప్లో కూడా ఉంటారు కదా, వాళ్ళ మధ్యలో కూడా గొడవలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఎవరికైనా ఈ టైంలో పెళ్లి సంబంధాలు చూసి ఒకవేళ ఓకే అనుకున్నా అనుకో, ఈ మాసంలో ఓకే అని చెప్పకండి, కొంచెం టైం తీసుకోండి. ఈ మాసంలో మీరు చెప్పడం వల్ల అది మీకు నెగిటివ్ వైబ్ అయితే పాజిటివ్ వైబ్ రాదు, నెగిటివ్ వైబ్ అనేది వస్తుంది. సో కాబట్టి మీరు ఇలా మ్యాచెస్కి వెళ్ళేటప్పుడు కూడా ఈ మాసంలో వెళ్ళకపోతే, ఓకే చెప్పకపోతే బెటరు. నెక్స్ట్ మాసం అంటే వచ్చే మాసం మంచిగా ఉంటుంది కదా, సో అప్పుడు మీరు చెప్పడం వల్ల మీకు కొద్దిగా పాజిటివ్ అయితే కలుగుతుంది. ఈ మాసంలో మాత్రం అలాంటివి పెట్టుకోకుండా ఉంటే మంచిది. ఇంకా గృహ నిర్మాణం చేసే వాళ్ళకి కూడా ఈ మాసంలో అంతగా పనులు అయితే సాగవు. ఏదో సాగుతుందంటే సాగుతుంది అన్నట్టు ఉంటుంది. ఏ పరిస్థితి చిన్న చిన్న వ్యాపారం చేసే వాళ్ళకు కూడా అంత లాభాలు అయితే అందవు ఈ మాసంలో. కాబట్టి మీరు అంత నిరుత్సాహపడిపోకుండా దేవుడు మనకు కోరినంత ఇస్తాడు, అదాని లో కాకుండా మనకు సరిపోయేంత ఇస్తాడు. కాబట్టి మనము చూసి అడుగు వేయాలా. ఇంకా సంతానం కోసం బాధపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఏమవుతుందంటే అంతగా హ్యాపీనెస్ ఉండదు. పెళ్లి గురించి, జాబ్ గురించి, చదువు గురించి, ఇలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గురించి ప్రిపేర్ అవుతూ ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఈ మాసం అనుకూలంగా ఉండదు. కాకపోతే మీరు కొద్దిగా వాళ్ళని ఎంకరేజ్ చేయాలా, పెద్దల పిల్లల్ని ఎంకరేజ్ చేయాలా. నువ్వు వింతే నువ్వు అంతే అనకూడదు. ఓకే ఈ మాసం ఇది కాకపోతే ఇంకొకటి అని ఎంకరేజ్ మీరు చేస్తేనే వాళ్ళు అనేది వాళ్ళ లైఫ్లో ఇంకో ముందడుగు వేస్తారు. మీరు నిరాశ పడిపోయి వాళ్ళు నిరాశ పడితే ఏమీ యూజ్ ఉండదు. కాబట్టి మీరు కూడా ధైర్యంతో ఉండి మీ పిల్లలకి ధైర్యం చెప్పాలా. తర్వాత ఇంకా కొద్దిగా పార్టీలకు వెళ్ళడం, శుభకార్యాలకు వెళ్ళడం అయితే వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ధనం మీకు కలుగుతుంది, కాకపోతే కొద్దిగా ఇబ్బంది పెడుతుంది. ఇంకా ప్రశాంతంగా ఉంటుంది లైఫ్, అంటే అంత ఓని కాదు, లైఫ్ లీడ్ అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనము తగ్గున్నంత వరకు లైఫ్ అనేది చాలా బాగా ఉంటుంది. మీరేం చేస్తారు అంటే ఇంకా సోమవారం సోమవారం వెళ్ళేసి గుడికి వెళ్ళేసి మీ పేరు మీద అర్చన మీరు చేపించుకుంటే మంచి ఫలితాలు కలుగుతుంది. లేదు మేము గుడికి వెళ్ళే టైం లేదు, జర్నీలోనే మాకు టైం సరిపోతుంది అనుకుంటే శివ 108 సూత్రాలు ఉంటాయి కదా, శివ సూత్రము, శివ సహస్రనామ సూత్రం అన్నా లేకపోతే 108 సూత్రాలన్నా కనీసం మీరు పొద్దున్నే లేచి వినడానికి ట్రై చేయండి. లేదు ఈవినింగ్ అన్నా వినడానికి ట్రై చేయండి. లేదు మాకు కుదరదు అంటే జాబ్కి వెళ్ళేటప్పుడు జర్నీలో అన్నా వినడానికి ట్రై చేయండి. మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.